Hi friends, welcome to Varshith 937 అండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు మా చెల్లెలు చేసుకున్న వీడియో అండి ఇది. తను బోధనలో ఉంటుందండి. ఇలా మేమైతే చిత్రగుప్తులు అచ్చు కొట్టుకుంటాము. అలాగే 33 అడుగులు, 33 పద్మాలు కొట్టుకుంటాం. మోహినిదేవి అన్నీ కలిసి ఇలా పసుపు, కుంకుమ, అక్షంతలు ప్రతిదానికి ఒక పువ్వు పెట్టుకుంటాము. చిక్కుడు ఆకులు ఎండబెట్టి వాటితో పొడి చేసుకుంటాం. అది గ్రీన్ కలర్లో ఉంటుంది, అది కూడా పెట్టుకుంటాం. ఇలా తమలపాకులో గౌరమ్మ పెట్టుకుంటాము. ఆ గౌరమ్మకి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు, వస్త్రం పెట్టుకుంటాము. అలాగే శ్రీకృష్ణుడికి పారిజాత పూలు పెట్టుకుంటుందండి. 1,16,000 అవి అలా పెట్టుకుంది. అలాగే తన పిల్లలకి, వాళ్ళ అత్తయ్యకి, వాళ్ళ హస్బెండ్కి అందరు కలిసి ప్రమిదలలో వత్తులు తడిపైతే పెట్టుకుంది. అలాగే మేము ఒక ప్లేట్లో బియ్యం పోసుకొని 5 ఉసిరికాయలు పెట్టుకొని వాటిపై ఒక నేతిలో తడిపిన పువ్వొత్తుల్ని 5 అయితే హారతిస్తాము. అలాగే తులసి దగ్గర ఇలా కృష్ణుడి ఫోటో అయితే కంపల్సరీగా పెట్టుకుంటామండి. కృష్ణుడి విగ్రహంతో పాటు ఇలా రాధాకృష్ణుల పటం పెట్టుకొని తుడిచి బొట్లు పెట్టుకొని వస్త్రం పెట్టుకొని దండ అయితే పెట్టుకుంటాము. అలాగే ఉసిరి కొమ్మ పెట్టుకుంటాము తులసి చెట్టుకి. అందులోనే ఒక చెట్టుకి వస్త్రం వేసి గాజులు పెడతాము. అలాగే ఒక 5 చుట్లు పోగు దారం పెడతాం. ఒక ఉసిరికాయ వాటర్తో పాటు అది తులసిలో వదిలేస్తాము, తులసి చెట్లో. అలాగే ఆ డబ్బులు కూడా కాయిన్స్ వదిలేస్తాము కాయతో పాటు. అవి మేము పంతులు గారికి అయితే ఇస్తాము. ఇలా అయితే చేసుకుంటామండి. పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే పెసరపప్పు అందులో ఉసిరికాయ కొద్దిగా కలిపి పెడతాము. నైవేద్యంగా పాలటుకులు, పెరుగటుకులు కృష్ణుడికి ఇష్టమని పెట్టుకుంటాము. అలాగే మేమైతే వీటితో పాటు చేగెళ్ళు, చిదిమిలు అంటాం కదండి, ఆ చిదిమిల పాశం కూడా వండుకొని ఆ రోజు తులసి పౌర్ణమి రోజు తులసి దగ్గర అయితే ఖచ్చితంగా నైవేద్యం పెట్టుకుంటాం. అంటే ఒక్కొక్క ఆనవాయితీ ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి అలా పెట్టుకుంటాం. మనకు ఏది దగ్గరలో ఎన్ని పండ్లు ఉంటే అన్ని పండ్లు కూడా మనం దేవుడికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. కాకపోతే సమర్పించిన ప్రతి ఒక్కటి కూడా మనం నైవేద్యంగా స్వీకరించాలి, పడేయకుండా. ఇది మేము అయితే చిదిమిళ్ళ పాశం అంటామండి. ఇదేనండి. అందులో ఇత్తడి గిన్నె పెట్టి అందులో పాలు పోసి అది అలా పరమాన్నంలాగా వండుకుంటాము. అలాగే వచ్చిన ముత్తైదులందరికీ పసుపు బొట్టు ఇచ్చుకుంది. తను డ్యూటీకి వెళ్తుంది కాబట్టి డ్యూటీలో ఉన్న వాళ్ళకి, కాలేజ్కి వెళ్తుంది కాబట్టి అక్కడ ఇచ్చింది. ఆ తాంబూలంలో పసుపు, కుంకుమ, పసుపు, కుంకుమ, గాజులు, ఒక పండు, తమలపాకులు, సోంపు ప్యాకెట్ అలా అయితే తన కొలీగ్స్కి అయితే కాలేజ్లో తన తాంబూలం అయితే ఇచ్చుకున్నదండి. వాళ్ళకి ఆ రోజు హాలిడే లేదు కాబట్టి ఇంట్లో అయితే పూజా కార్యక్రమాలంతా కంప్లీట్ చేసుకున్నారు ఇలా. అలాగే తన పిల్లలతో పాటు కూడా కొన్ని వత్తులు, అంటే ఇంత అని ఏముండదని కొన్ని అయితే వత్తులు అయితే వెలిగించమని వాళ్ళకైతే ఇస్తాము. అలాగే వాటితో పాటు పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక పట్టు దారం అయితే ఈ వత్తులలో వేసుకుంటాము. అంటే వీలైన వాళ్ళు ముత్యం పగడం కూడా వేసుకుంటాము. ఇలా పూజ అంతా కంప్లీట్ అయ్యిందండి. అలాగే లాస్ట్ ఇయర్ పూజ ఫొటోస్ కూడా తను మనకు సెండ్ చేసుకుంది. కంపల్సరీగా అయితే అందరం అయితే ఈ చిత్రగుప్తుల అచ్చు, అడుగులు, పద్మాలు, శంకు చక్రం అయితే ఖచ్చితంగా వేసుకుంటామండి. ఇలా అంతా కంప్లీట్ అయిన తర్వాత ఉసిరికాయ హారతిచ్చి టెంకాయ కొట్టి నైవేద్యం చూపించి హారతి అయితే ఇస్తామండి. ఎవరికి అనుకూలంగా ఉన్నట్టు వాళ్ళు మనం పూజలు చేసుకుంటాం. అలాగే మనం సాంప్రదాయాల్ని పాటిస్తుంటే కూడా మన భావితరాలకు ఉపయోగపడతాయి కాబట్టి పిల్లలు కూడా అలా సాంప్రదాయబద్ధంగా రెడీ అయ్యి ఉదయమే లేచి పిల్లలు కూడా వత్తులు అయితే వెలిగించుకున్నారండి. అలా అందరి వత్తులు వెలిగించి వదిలేయకుండా అలా కలుపుతూ ఉన్నామండి. అది కంప్లీట్ కాలే వరకు కూడా వాటిని కలుపుతూ అయితే ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా మా ఇంట్లో వత్తులు అయితే పెట్టుకుంటాము. 365 అని కాదు, పిల్లలైతే కొన్నైనా వెలిగించుకుంటాము. ఇది లాస్ట్ ఇయర్ ఫొటోస్ అండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కార్తీక మాసం తులసి పూజ.